Pratidhwani కి స్వాగతం. rythu bharosa పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. సాగు చేసే నిజమైన రైతులకే పెట్టుబడి సాయం అందాలన్న నినాదానికి అనుగుణంగా సంస్కరణలకు సిద్ధమైంది. ఆ దిశగానే ఇటీవలే జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఇదే విషయంపై లోతుగా చర్చించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సుదీర్ఘ మథనం అనంతరం rythu bharosa విధి విధానాల కోసం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాలు, ప్రతిపక్షాలతో చర్చించి జూలై పదిహేను కల్లా నివేదిక ఇవ్వాలని నిర్దేశించారు సీఎం. మరి ఈ సీజన్ పెట్టుబడి సాయం ఎప్పటికీ, ఏ రూపంలో రైతులకు అందనుంది, ప్రభుత్వ ఆలోచనలు ఏంటి, అందుకు రైతు సంఘాలు ఏమంటున్నాయి? ఇదే అంశంపై ఈరోజు pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు అన్వేష్ రెడ్డి గారు, Telangana Kisan Congress cell chairman, and Hemantharao గారు, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు. అన్వేష్ రెడ్డి గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, రైతులకు పెట్టుబడి సాయం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన విధానం ఏ విధంగా ఉంది? రైతు బంధు నుంచి రైతు భరోసాగా పేరు మార్చడంతో పాటు ఇంకా ఎలాంటి మార్పులు తీసుకొస్తున్నారండి?
మీ ద్వారా రాష్ట్ర రైతాంగానికి నమస్కారం తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ఈ దాంట్లో చర్చలో పాల్గొన్నటువంటి హేమంత్ గారికి కూడా నమస్కారం తెలియజేస్తున్నామా.
చెప్పండి.
అమ్మా, ఇప్పుడు రైతు భరోసా అనేది మేము ఆ రోజే వరంగల్ డిక్లరేషన్లోనే చెప్పడం జరిగింది. రైతు భరోసాను పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది వరంగల్ డిక్లరేషన్లో. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఇది ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది ఒక విధి విధానాలు అయితే అనుకోలేదు. అట్లాగే మేము మేము ఇంత ఇస్తాము, ఇన్ని ఎకరాలకి ఇస్తాము, ఈ రకంగా ఇస్తామని చెప్పేసి ఎక్కడ కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం చేయలేదు. కానీ ఇవాళ ఏదైతే రైతు బంధు గతంలో గత ప్రభుత్వం ఇచ్చిందో, ఇప్పుడు rythu bharosa ఏదైతే మేము వచ్చిన తర్వాత rythu bharosa పేరు మార్చి రైతులకు పెట్టుబడి సాయం కింద అందించాలనేటువంటి అంశం ఏదైతే ఉందో, ఇది ఖచ్చితంగా రైతులతోటి అభిప్రాయాలు, రైతు సంఘాలతోటి అభిప్రాయాలు, ఇది ఏ రకంగా ఉండాలి, ఎట్లుండాలని చెప్పేసి రైతులకు రైతు సంఘాల ద్వారా వాళ్ళ అభిప్రాయం మేరకు రేపు ప్రభుత్వం ఒక నిర్ణయం చేయాలనేటువంటి ఒక ఆలోచన చేస్తుందన్నమాట వాస్తవం. ఎందుకంటే గతంలో ఏదైతే రైతు బంధు ఇచ్చిండ్రో పెట్టుబడి సహాయం అనేది నిజంగా సాగు చేసుకున్నటువంటి రైతులకు చెల్ల అందాలమ్మ. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో పాస్బుక్ ఉంటే చాలు రైతు బంధు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం.
అవును,
అనేక మందికి రోడ్లలో పోయినా, ఇరిగేషన్ సంబంధించిన ప్రాజెక్టులలో పోయినా, ఇంకా ఏ రకంగా పోయినా ఓన్లీ పాస్ పుస్తకం ఉంటే చాలు రైతులకు పెట్టుబడి సాయము అందించినటువంటి వాస్తవం. దానివల్ల ప్రభుత్వ ధనం లక్షలాదిగా దుర్వినియోగమైనటువంటి వాటి వాస్తవం. ఎందుకంటే ఇలా సహాయం అనేది, పెట్టుబడి సహాయం అనేది పంట ఎవరైతే సాగు చేస్తారో నిజమైన సాగుదారికి అందాల. కానీ వాళ్ళ గుట్టలకు, పడవున్న భూములకు, నాలాగా మారినటువంటి ప్లాట్లకు, లేఅవుట్ చేసిన వాటికి అన్నిటికీ పుస్తకం ఉంటే చాలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. అందుకని ఇవాళ నేను ఒక రైతుగా, రైతు సంఘం అధ్యక్షునిగా ఎట్టి పరిస్థితులలో సాగుదారునికి అందాలని నేను కూడా చెప్తా. ఎందుకంటే రైతు బంధు మొదలుపెట్టినప్పుడు మనం రైతులలో కావచ్చు ఎక్కడైనా కానీ ఇదంతా కూడా వందల ఎకరాలకు ఇస్తున్నటువంటి ఒక అంశం అయితే, సాగు లేని భూములకు ఇస్తున్నారనేటువంటి ఒక అంశాన్ని మనము ఈ చర్చను చూసినాం. కాబట్టి ఇవాళ రైతుల ఆలోచనలకు అనుగుణంగా, రైతు సంఘాలకు ఆలోచనకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో క్లియర్గా ఒక ఉపసంఘం వేసి గౌరవ భట్టి విక్రమార్క గారిని, అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు రెవెన్యూ శాఖ మంత్రి, అట్లాగే శ్రీధర్ బాబును, పొంగులేటి శ్రీనివాస్ వీళ్ళందరూ కలిపి ఒక ఉపసంఘం వేసి పదిహేను తారీఖు లోపు ఒక నివేదిక ఇస్తే దాన్ని రేపు జరగబోయేటువంటి అసెంబ్లీలో పెట్టి మరి ఏం చేయమంటారు అనేటువంటి విషయాన్ని నిర్ణయం చేస్తామనేటువంటి మాట ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. కాబట్టి అందుకు అనుగుణంగానే ఇప్పుడు ఇవాళ రాష్ట్రంలో రైతులు ఏమనుకుంటున్నారు, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ఇలా రైతాంగం ముందట పెట్టినటువంటి పరిస్థితి.
సో ఆ పదిహేను కల్లా రిపోర్ట్ ఇవ్వగలరంటారా?
అందులో భాగంగా ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చమ్మా. ఎందుకంటే ఇవాళ రైతు సంఘాలుగా చర్చ జరుగుతూ ఉన్నది.
Right,
ఇవాళ రైతు నేస్తం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు వేదికల్లో, ఈ సిటీ వదిలేసి రూరల్లో ఉన్నటువంటి రైతు వేదికలలో రైతు నేస్తం ద్వారా ఇవాళ రైతులతోటి కూడా ముఖాముఖిగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎట్లా అనుకుంటున్నారు, మరి గత ప్రభుత్వం ఇట్లిచ్చింది, మేమైతే ఇంకా నిర్ణయం చేసుకోలేదు ఎట్లా ఇవ్వాలనేది, మీరు ఎట్లుంటే బాగుంటుందో మీరు చెప్పండి అని చెప్పేసి చెప్పినప్పుడు రైతులంతా కూడా తమ తమ అభిప్రాయాలు చెప్పినటువంటి మాట వాస్తవం. ఎందుకంటే నేను కూడా ఇవాళ దాంట్లో ప్రత్యక్షంగా పాల్గొన్నా, రైతుల నుంచి అభిప్రాయాలు తీసుకుంటున్నాం, ఇంకా రైతు సంఘాల నుంచి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
okay, right,
ఎటు పెట్టి అమ్మ ఏదైతే rythu bharosa పథకం ఉన్నదో దీన్ని సాగు చేసుకున్న రైతులకు చెందాలి, గుట్టలకు, ప్లాట్లకు, రోడ్ల పోయిన భూములకు ఈ రకంగా వాళ్లకు చెల్లకుండా ఉండాలనేటువంటి ఒక ఆలోచన మంచిదా కాదంటే ఒకటి ఆలోచన చేయాలి.
ఓకే అన్వేష్ రెడ్డి గారు. హేమంతరావు గారు, సాగు చేసే నిజమైన రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందాలన్నది తమ విధానమన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటనను రైతు సంఘాలు ఎలా చూస్తున్నాయండి?
ఈటీవీ pratidhwani, అదేవిధంగా అన్వేష్ రెడ్డి గారికి కూడా నమస్కారం అండి.
చెప్పండి సార్.
ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిజమైనటువంటి అర్హుల రైతులకు అందాలనేటువంటి నిర్ణయం తీసుకోవటాన్ని మేము రైతు సంఘంగా స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది చాలా కీలకమైనటువంటి పథకం. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ రంగ అభివృద్ధికి ఇది చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి ఒక పెట్టుబడి సాయం అనేది, ఈ పథకం అనేది చాలా ముఖ్యమైనది. దీనికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఒక ఉపసంఘం వేసి ఇది అందరి అభిప్రాయాలు తీసుకొని దీని మీద విధి విధానాలు ఖరారు చేయటం అనేది ఇది చాలా అభినందనీయం. ఎందుకంటే గత ప్రభుత్వం చాలా ఏకపక్షంగా అసలు ఎవరి అభిప్రాయాలు తీసుకోకుండా దీన్ని ఏకపక్షంగా ప్రకటించి అమలు చేసింది. దీంతో అనేకమైనటువంటి ప్రజల ధనం ఈ పథకం ద్వారా దుర్వినియోగం అనేది అనేకమైనటువంటి వార్తలు కూడా వచ్చాయి. ఇది వాస్తవం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఏదైతే కోటి యాభై మూడు లక్షల ఎకరాలకు ఇస్తున్నటువంటి రైతు బంధు పథకం ఏదైతే ఉందో, గత ప్రభుత్వం ఇందాక సార్ చెప్పినట్టు పాస్బుక్ ఉన్నటువంటి ప్రతి రైతుకి ఇచ్చారు. దీని మీద కనీసం ఎవరు చెప్పినా కూడా వినిపించుకునేటువంటి పరిస్థితి లేదు గత ప్రభుత్వం. దీనివల్ల దాదాపు మామూలు లెక్కల ప్రకారం ఒక ముప్పై లక్షల ఎకరాల పడావు భూములు, అంటే సాగు కానటువంటి భూములకు కూడా దీన్ని అంటే ఒక ప్రతి సంవత్సరానికి ఒక మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రజాధనం గుట్టలకి, బండలకి, లేకపోతే రియల్ ఎస్టేట్ వెంచర్స్కి, బడా బడా వ్యాపారులకి, పెద్ద పెద్ద భూస్వాములకు కూడా ఈ డబ్బులు చెందటం వల్ల ప్రజాధనం దుర్వినియోగం అయిందనేది ఇది వాస్తవం. అదే ఎందుకంటే ఈ పథకం దాని లక్ష్యం ఏంటో అది నెరవేరాలి. ఎందుకంటే ఈ పథకం పెట్టినటువంటి ఉద్దేశం ఇవాళ రైతులు పెట్టుబడి సాయం లేక అప్పుల పాలై నష్టపోయి రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటుంది. దాన్ని తగ్గించటానికి ఇది ఒక పెట్టుబడి సాయం అందిస్తే అది రైతులకు ఉపయోగపడి వ్యవసాయం చేసుకోవడానికి మంచిగా ఉంటుంది అనేటువంటి అభిప్రాయంతో పెట్టారు. కానీ అది గత ప్రభుత్వం చేసినటువంటి దుర్వినియోగమైంది. అందుకని ఈ ప్రభుత్వం వేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం కూడా దీన్ని ఏదో కోతలు పెట్టేటువంటి విధానం కాకుండా సమగ్రమైనటువంటి చర్చించి ఒక సరైనటువంటి నిర్ణయం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
Okay
రకరకాల వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు అన్వేష్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రభుత్వం అయితే దీన్ని అందరితో చర్చించే నిర్ణయం తీసుకుంటుందని చెప్పింది. ఇది ఒక మంచి పరిణామం. అందుకని ఆ వైపుగా ప్రభుత్వం ఆలోచన చేయాలా, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఎవరైతే నిజమైనటువంటి అర్హులైనటువంటి రైతులకి ఇవాళ చాలా భూములు రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసినాయి. ఎందుకంటే పెద్ద అనుమానం ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల ఎకరాల సాగు భూమి పెరిగింది. అంటే ఇది నిజంగా ఇది రైతు బంధు కోసమే పెరిగింది అనేటువంటి అనుమానాలు ఇవాళ వ్యక్తమవుతున్నాయి రైతాంగంలో. అందుకని దీన్ని ఎందుకంటే ఇప్పటికే అనేకమైనటువంటి గ్రా గ్రామీణ ప్రాంతాల్లో కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు వచ్చినాయి. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లో ఈ పెద్ద ఎత్తున వేలాది ఎకరాలు వెంచర్స్ వచ్చినాయి. దాంతోపాటు ప్రాజెక్టులకి భూసేకరణ చేశారు, రోడ్లకి భూసేకరణ చేశారు, నేషనల్ హైవేస్ వచ్చినాయి, ఫ్యాక్టరీస్ వచ్చినాయి. అయినా సాగు భూమి పెరిగింది, తగ్గాల్సినటువంటిది. అంటే దీన్ని దీన్ని ఉపయోగించుకొని, లేకపోతే ధరణి వచ్చిన దాన్ని ఉపయోగించుకొని, ప్రభుత్వ భూములు కూడా ఎక్కించుకొని, గుట్టల్ని రాళ్ళు కూడా ఎక్కించుకొని, లేనటువంటి భూములు కూడా రికార్డులు ఎక్కించుకొని రైతు బంధు ద్వారా లబ్ధి పొందినటువంటి అనేక ఘటనలు ఇవాళ మనం అనేక పత్రికల్లో కూడా చూస్తున్నాం. ఈ వాస్తవంగా మేము కూడా చూస్తున్నటువంటి సంఘటనలు ఉన్నాయి.
okay
అందుకని ఇవాళ మేము కూడా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేదానికోసం మా రాష్ట్ర రైతు సంఘం కూడా రైతులతో చర్చిస్తున్నాం. అన్ని రకాల రైతులతో చర్చించి దీన్ని సమగ్రంగా మేము కూడా త్వరలో ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చి దీని పర్పస్ని ఏదైతే ప్రభుత్వం పెట్టినటువంటి ఈ పథకాన్ని అర్హులకు అందేదానికోసం, లేకపోతే సాగు భూములకు అందేదానికోసం దీన్ని వినియోగించేదానికోసం కూడా మేము ప్రభుత్వం చేస్తున్నాం.
రైట్ హేమంతరావు గారు. ఓకే అన్వేష్ రెడ్డి గారు, సాగు చేసే నిజమైన రైతులను ప్రభుత్వం అసలు ఎలా గుర్తిస్తుంది? ఈ విషయంలో స్పష్టత కోసం వేసిన ఈ మంత్రివర్గ ఉపసంఘానికి ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలు ఏంటండి?
అంటే మంత్రి మంత్రి ఉపసంఘం ఏదైతే ఉందో దానికి ఎట్లాంటి మార్గదర్శకులు ఇచ్చారు అనేది అది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇంకా ఇంకా సమావేశం జరగలేదు. ఒక సమావేశం జరిగితే ఎట్లాంటిది ఉంది ఏమున్నది తెలియబోతుంది. కానీ ఇవాళ సాగు చేస్తున్నటువంటి భూమిని సాగు చేయనటువంటి భూమి అనేది గుర్తించడం అనేది పెద్ద సమస్య కాదమ్మా. ఇవాళ ప్రతి రబీకి అట్లాగే వానాకాలం పంటకు, యాసంగి పంటకు రెండు పంటలకు కూడా క్రాప్ బుకింగ్ జరుగుతూ ఉన్నది. ఏ రైతు ఏ సర్వే నెంబర్లో ఏ పంట వేసిండు అనేది మనం ఖచ్చితంగా క్రాప్ బుకింగ్ చేపిస్తూ ఉన్నాం. సరే, కొంత పర్సెంట్ మిస్యూజ్ అయినా కానీ అటు ఇటుగా అయినా కానీ సాగు ఏరియా తెలుస్తూ ఉన్నది, సాగు లేని భూమి ఎంత అనేది తెలుస్తూ ఉన్నది. ఇది ఇది కనుక్కోవడం అనేది పెద్ద సమస్య కాదు. ప్రభుత్వం అనుకుంటే రెవెన్యూ వ్యవసాయ అధికారులు లేదా గ్రామ సభలు పెడితే ఈ ఏ గ్రామంలో ఏ రైతు ఏ పంట వేసిండు ఎంత వేసిండు అనేది అది వచ్చేస్తుంది. ఇవాళ మీరు ఒకసారి ఆలోచన చేయండి. హేమంత్ గారు చెప్పినట్లు ఆయన ముప్పై లక్షల ఎకరాలు సాగులేని భూమి అంటుండే, నేను ఇంకా ఇరవై లక్షలే అని చెప్తాను. అంటే ఇరవై లక్షలకు అనుకున్నా ఇరవై లక్షలకు అనుకున్న పదివేలకి ఇలా ఆరు సార్లు ఇచ్చిండ్రు. అంటే పన్నెండు వేల కోట్లు ఇవాళ ఈ ప్రభుత్వ ధనము ఎవరికి పోయింది? వ్యవసాయం చేయని వాళ్ళకి పోయింది అనేది ఇక్కడ వాస్తవంగా అర్థమవుతుంది. అంటే గత ఆరు సార్లుగా ఇచ్చిన ఎనభై వేల కోట్లు రైతు బంధు ద్వారా రైతులకు ఏదైతే ముట్టిందో దాంట్లో పన్నెండు వేల కోట్లు ఇవాళ వృధాగా వ్యవసాయం సాగు అయిన వాళ్ళకు ముట్టినటువంటి వాట వాస్తవం. అందుకని ఇవాళ ఏదైతే సాగు సాగు లేని భూమి అనేది గుర్తించడం పెద్ద సమస్యనే కాదు. ఇవాళ ప్రతి సంవత్సరం ప్రతి పంట సీజన్లలో క్రాప్ బుకింగ్ చేస్తూ ఉన్నారు వ్యవసాయ అధికారులు కావచ్చు, రెవెన్యూలు కావచ్చు. ఇది క్లియర్గా ఎక్కడ ఏ గ్రామంలో సర్వే చేసినా ఎవరు సర్వే సాగు చేస్తారు, ఎవరు సాగు చేస్తారు అనేది క్లియర్ రిపోర్ట్ వస్తుంది. ఇవాళ మనం ఒకసారి ఆలోచన చేయాలి. గ్రామాలలో కూడా నిజంగా సాగు భూమి అనేది పెరిగినట్టు రికార్డులు పెరుగుతుంది, కానీ వాస్తవ సాగు అనేది తగ్గుతూ వస్తుంది. ఎందుకు తగ్గుతూ వస్తుంది అని అంటే మనం ఎక్కడ మండల స్థాయి గ్రామాల్లో చూసినా, మండల కేంద్రాల్లో చూసినా, ఇంకా మేజర్ గ్రామ పంచాయతీలు చూసినా ఎక్కడికి పోయినా గ్రామాలలో లేఅవుట్లు కనిపి కనపడుతున్న మాట వాస్తవం. ప్లాట్లు చేసి అమ్ముతున్నట్టు రియల్ ఎస్టేట్ చేస్తున్నట్టు మాట వాట వాస్తవం.
అమ్మేటప్పుడు కూడా రైతు బంధు వస్తుంది మీకు దీనికని చెప్తున్నారు కదా సార్, అలాంటి వాటికి కట్ చేస్తారా?
ఎందుకంటే వ్యవసాయం చేయలేక అట్లా చెప్పి కూడా అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అంటే సరే వాళ్ళు ఎట్లా చెప్పి అమ్మినా సాగు తగ్గుతున్న మాట వాస్తవం కనబడతా ఉన్నది. కానీ ఇది అంతా కూడా సాగు చేయని భూములుగా లెక్కించి సాగు భూముల నుంచి రికార్డుల నుంచి తొలగిస్తే ఇవాళ నిజమైనటువంటి సాగుదారునికి పెట్టుబడి సహాయం అంతది. పెట్టుబడి సహాయం అనేదే సాగు కోసం ఇచ్చేటటువంటి ఈ పెట్టుబడి సహాయం. కాబట్టి అది నిజంగా సాగు చేస్తే రైతులకు అందితే కూడా దాని సార్థకం ఉంటుంది. ఏదో ప పడితులకు లేకుంటే గుట్టలకు నాలా కన్వర్షన్ చేసుకున్న వాళ్ళకు లేఅవుట్లకు ఇస్తే అది మంచిది కాదు.
ఓకే
కాబట్టి ఇది గుర్తించడం అనేది పెద్ద సమస్య కాదు.
రైట్ అండి.
హేమంతరావు గారు, rythu bharosa పెట్టుబడి సాయంతో పాటు రుణమాఫీకి అమలుకు కూడా ఈ కమిటీ నిర్ణయించిన విధి విధానాలే ఉంటాయా? రైతు సంక్షేమ పథకాలన్నింటికీ కూడా ఇవే ప్రామాణికం అవుతాయంటారా?
ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటే రుణమాఫీకి సంబంధించి క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఈ రెండు మూడు రోజుల్లోనే జీవో వస్తుందని కూడా చెప్పి ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేసింది. జూలై ఫస్ట్ నుంచి దీన్ని అమలు చేసి ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. రైతుల్లో కూడా పెద్ద ఎత్తున హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి. ఇది కేవలం మంత్రివర్గ ఉపసంఘం అనేది రైతు భరోసాకు సంబంధించే ఈ మంత్రివర్గ ఉపసంఘం వేశారు. దానికి సంబంధించే విధి విధానాలు ఉంటాయి. రుణమాఫీ వేరు, రైతు బంధు వేరు. అందుకని దానికి దీనికి అదేవిధంగా ఇతర సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. లేకపోతే రేపు ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది, స్కీము ఏది క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ కానీ, లేకపోతే ఐదు వందల రూపాయల బోనస్ కానీ, ఇవన్నీ కూడా దానికి వీటికి రైతు బంధుకి రైతు భరోసాకి సంబంధించి డిఫరెంట్. కాబట్టి ఇది ప్రత్యేకంగా రైతు భరోసాకు సంబంధించి చేసినటువంటి కమిటీయే. అందుకని దీనికి విధి విధానాలు సపరేట్గా ఉంటాయి. రుణమాఫీకి సంబంధించి కానీ ఇతరత్ర కానీ అవి వేరుంటాయి. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన కూడా rythu bharosa అనేది ఇది సక్రమంగా అందట్లేదనేటువంటి ఆరోపణలు ఎక్కువ పెద్ద ఎత్తున వచ్చింది. దీంట్లో దుర్వినియోగమైంది. ఇందాక అన్వేష్ రెడ్డి గారు చెప్పినట్టు పెద్ద ఎత్తున ప్ర ఇవాళ వేల కోట్ల రూపాయలు అనర్హులకి పోయినాయి అనేటువంటి కారణంతో ప్రభుత్వం దాని నుంచి ఆ అపవాదు రాకుండా దీన్ని సక్రమంగా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా సక్రమంగా అమలు చేసేదానికోసమే ఈ రైతు భరోసాకు సంబంధించి చాలా సీరియస్గా ఆలోచన చేస్తుంది. అందుకని ఈ రైతు బంధుకు సంబంధించే ఈ విధి విధానాలు ఉంటాయి. మిగిలినటువంటి సంక్షేమ పథకాలకి అది డిఫరెంట్, ఆల్రెడీ రుణమాఫీకి సంబంధించి వేరే ఉంటాయి. కాబట్టి దానికి దీనికి ముడిపెట్టకుండా ఈ రైతు భరోసాకు సంబంధించే ఈ విధి విధానాలు ప్రామాణికంగా తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తాం.
ఓకే, రైట్. అన్వేష్ రెడ్డి గారు, ఇప్పటికే వానాకాలం స్టార్ట్ అయింది, విత్తనాలు విత్తుకునే సమయం ఆసన్నమైంది. మరి సార్ rythu bharosa నిధులు ఎప్పుడు ఇస్తున్నారు? మంత్రివర్గ ఉపసంఘం నివేదిక అంటున్నారు, చర్చలు అంటున్నారు, కసరత్తులు అంటున్నారు. అసలు అప్పుడు వ్యవసాయ సీజన్ దాటిపోదంటారా?
అమ్మ, ఎప్పుడైనా కానీ రైతు ఏదైతే మృగశిర కార్తె ఉంటుందో దానికంటే ముందే ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి దుక్కి దున్నడం కావచ్చు, ఎరువులు తెచ్చుకోవడం కావచ్చు, విత్తనాలు తెచ్చుకోవడం అనేది ఆల్రెడీ అప్పటికే రైతులంతా కూడా సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ. ఇవాళ మనము గతంలో పరిశీలిస్తే గత ఆరు సార్లు ఏదైతే రైతు బంధు ఇచ్చిండ్రో అది మనం చూస్తే ఒకసారి పోయిన సంవత్సరం ఇరవై ఆరో తారీఖు ఆరో నెలలో మొదలుపెట్టి ఆగస్టు ఇరవై మూడు వరకు కొనసాగించారు రైతు బంధును. అంతకుముందు కూడా ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల రెండుకు మొదలుపెట్టి ఏడో నెలల దాకా మొద ఇచ్చినటువంటి సందర్భం ఉంది. అంటే ఇప్పుడు గతంలో కూడా ఏ రోజు కూడా ముందుకు ముందు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ సాగు పెట్టుబడి ఏదైతే విత్తనాలు నాటే ముందు ఇస్తే రైతుకు నిజంగా ఏమైనా మేలవుతుందన్నమాట వాస్తవం. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి వల్ల దీన్ని మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సాగుదారుడికి ఇవ్వడం అనేది సరి చేసుకోవడంలో కొంత ఆలస్యం అవుతుంది. కానీ అందువల్ల ఇది ఒక ప్రభుత్వం ధనం సాగు చేయని వారికి వెళ్లకుండా ఒక వృధా కాకుండా ప్రభుత్వం ధనం ఏదైతే ఉందో అది మిగిలడానికి అవకాశం ఉంటుంది. అది మిగిలినటువంటి ధనాన్ని కూడా అదే రైతులకు ఇంకా వేరే సబ్సిడీలు ఇంకేదైనా రకంగా ఇవ్వడానికి కూడా ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు అన్నట్లు ఇవాళ వ్యవసాయం పనులు అయిపోతుంది, పంట అయిపోతుంది అనేది మాట కాదు. ఎందుకంటే పదిహేను తారీఖు వరకు నివేదికలు తయారు చేసిన తర్వాత ఒకవేళ నిజంగానే అసెంబ్లీ
అంటే ఎందుకంటే లాస్ట్ టైం కూడా ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు బంధువును అనుసరించే పాత విధానం ప్రకారమే వేసేయడం జరిగింది. ఈసారికైనా చర్చలు జరుగుతాయి అన్నారు, ఇంకా లేట్ అవుతుంది కదా, అంటే దాని విషయంలో ఏమైనా ఆలోచించే విధానం ఉందంటారా?
అమ్మ వాస్తవానికి అధికారం వచ్చిన తర్వాత అప్పుడు కూడా ఇది చేయాల్సినటువంటి అవసరం ఉండే, కానీ అది ఆ టైం లేదు కాబట్టి పాత విధానం ద్వారానే అమలు చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఆ రోజు కూడా వాళ్ళు చేసింది ఎప్పుడమ్మా, ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై రెండులో మొదలుపెట్టి ఐదో నెల దాకా, పద్దెనిమిదో తారీఖు ఐదో నెల దాకా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ లెక్కను చూస్తే మా ప్రభుత్వం ముందు ఇచ్చింది ఆనా ఆనాడు కూడా రబీలో. కానీ ఇవాళ ఇది పెద్ద ఆలస్యమైంది కాదు, ఇది ఏదో ఒకటి సరియాల్సిన అవసరం ఉన్నది. ఆల్మోస్ట్ రైతులంతా కూడా మనం రైతు బంధు ఈ రాష్ట్రంలో మొదలుపెట్టినప్పుడు రైతులంతా కూడా ఒక అభిప్రాయానికి వచ్చిన మాట వాస్తవం. ఎందుకంటే గుట్టలోళ్లకు వందల వందలు రెండు వందల ఎకరాలు వేల ఎకరాలకు ఇస్తున్నారు, ఇదంతా వృధా అని చెప్పేసి రైతుల అభిప్రాయాలు మనం బాహటంగా విన్నటువంటి పరిస్థితి మనం చూసినాం. కాబట్టి ఇది ఒక నెల ఆలస్యమైనా కానీ రైతులు దీన్ని యాక్సెప్ట్ చేస్తారు, ఖచ్చితంగా ఒప్పుకుంటారు.
Okay
ఎందుకంటే ఇది సాగు చేసుకున్నటువంటి రైతులకు మాకు వస్తుంది, సాగు ఏనోళ్ళకి పోతలేదు కాబట్టి ఇది మంచిది. ఒక రెండు రోజులు ఆలస్యమైనా పర్వాలేదు కానీ నిజమైనటువంటి సాగుదారులకి ఇవ్వడం మంచిదనేటువంటి రైతులు కూడా ఒక అభిప్రాయంలో ఉన్నారన్నటువంటి మాట మాట ఇవాళ మేము రైతులతో మాట్లాడుతుంటే మాకు అర్థమైంది.
okay
వాస్తవానికి ఇది చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఇది పెద్దగా ఆలస్యం ఏం కాదు. జూలై పదిహేను లోపు నివేదిక ఇచ్చినా పదిహేను తర్వాత ఒకవేళ అసెంబ్లీ కనుక పెడితే అసెంబ్లీలో చేసినా లేకుంటే జూలై పదిహేను వచ్చి నివేదికను బట్టి ప్రభుత్వం ఎన్ని నిర్ణయం తీసుకుని ఒక నెల అటు ఇటు అయినా కానీ గత వానాకాలంలో ఆగస్టు వరకు కొనసాగించిర్రు. ఆగస్టు ఇరవై మూడు తారీఖు ఎనిమిది నెలలకు కొనసాగించినట్టు పరిస్థితి చూసినాం. ఇది అంతా కాగదు.
right
గత ప్రభుత్వం ఏ రకంగా అయితే చేసిందో దాని లోపే ఇవాళ మా ప్రభుత్వం ఎట్టి పరిస్థితులలో రైతు భరోసాను సాగు చేసుకున్నటువంటి నిజమైనటువంటి సాగుదారులకు అందించేటువంటి కార్యక్రమం చేస్తా చేస్తూ ఉన్నది. ఇది రైతులు కూడా హర్షిస్తారు. ఇది చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉన్నది. ఎందుకంటే మనం చూసినాం గత ప్రభుత్వం రైతు బంధు మొదలుపెట్టిన తర్వాత ఏ సబ్సిడీని కూడా రైతులకు ఇవ్వలే, యాంత్రీకరణ సబ్సిడీ ఇవ్వలేదు, పంటల బీమా పథకాన్ని ఎత్తేసింది, పంటల నష్టపరిహారం ఇవ్వలేదు, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలేదు, ఏ రకమైనటువంటి సబ్సిడీ లేలే, వడ్డీ రైతు లేలే, పూర్తిగా అన్ని ఎత్తేసి కేవలం ఒక రైతు బంధునే సర్వరోగ నివారణగా చూసినటువంటి మనం చూసినటువంటి వాస్తవం.
right okay Anvesh Reddy గారు,
అందుకని ఇవాళ వృధా కాకుండా రైతు సాగు చేసినటువంటి పెట్టుబడి సహాయం ఇచ్చి మిగిలిన ఏదైతే గతంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు అందించినటువంటి అంశాలు ఉన్నాయో, సబ్సిడీలు ఉన్నాయో ఇవన్నీ కూడా రైతులకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.
అవన్నీ కొనసాగిస్తారు. రైట్,
ఇవాళ మేము పంటల బీమా కూడా చేయబోతున్నాం. పంటల బీమా కూడా ప్రభుత్వమే దాన్ని భరించాలి. రైతుకు పంట నష్టం జరిగినప్పుడు పంట నష్టపరిహారం ఇమ్మీడియట్గా అందేటట్లుగా ఒక కార్యక్రమాన్ని చేయబోతుంది.
ఓకే
కాబట్టి ఇవన్నీ కూడా ఈ పెట్టుబడి సహాయం ఏదైతుందో ఇది వృధా కాకుండా నిజమైనటువంటి అర్హులకు అందించాల్సిన అవసరం ఉన్నదనే మాట వాస్తవం.
రైట్ అన్వేష్ గారు. హేమంతరావు గారు, ఎవరు నిజమైన రైతులు అన్న ప్రశ్నకు సమాధానంలో కౌలు రైతులు అసలు ఎక్కడున్నారు, వీరికి గుర్తింపు, ప్రభుత్వ పథకాల వర్తింపు విషయంలో ఏం చేయాల్సి ఉందండి?
ఇది చాలా కీలకమైనటువంటి ప్రశ్న మేడం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ముప్పై శాతం మంది కౌలు రైతులు ఉన్నారు. అంటే దాదాపు అరవై తొమ్మిది లక్షల మంది రైతులుంటే దాదాపు ఇరవై లక్షల మంది పైగా కౌలు రైతులు తెలంగాణలో వ్యవసాయం చేస్తారు. ఇది చాలా కీలకమైనటువంటిది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వ హయాంలో ఇది పెద్ద ఎత్తున రైతాంగం ఆందోళన చేసినటువంటి ఫలితంగా, ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులలో కూడా కౌలు రైతులు ఎక్కువగా ఉంటున్నారు. అందుకని దీని మీద ఆనాడు రెండు వేల పదకొండులో ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ప్రకారం కౌలు రైతులను గుర్తించి వాళ్ళకు గుర్తింపు కార్డు ఇచ్చారు. కొంత లోన్స్ కూడా సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా ఇవాళ ఇది చాలా కీలకమైనటువంటి ఇది. అందుకని ఇవాళ రైతులు, కౌలు రైతులు అనేది వాళ్ళకి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. కౌలు రైతులు గుర్తించడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. గతంలో గుర్తించే చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం దాంట్లో స్పష్టమైనటువంటి గుర్తించేటువంటి విధానాలకు సంబంధించి కూడా ఆ చట్టంలో స్పష్టంగా పేర్కొన్నారు. ఇవాళ గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లో ఆ కౌలు రైతులను గుర్తించడం కూడా పెద్ద సమస్య కాదు. అందుకని కౌలు రైతులను గుర్తించి ఆ కౌలు రైతులకు కూడా వడ్డీ లేనటువంటి రుణాలు ఇప్పించడం ఇది ఇతర రాష్ట్రాల్లో కూడా అమలవుతున్నాయి. ఇవాళ ఒరిస్సా రాష్ట్రంలో యాభై వేల రూపాయలు జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ తోటి కౌలు రైతులకు ఇస్తున్నారు. ఇంకా ఇతరత్ర సౌకర్యాలు కూడా అనేక రాష్ట్రాలు అమలు చేస్తున్నారు. కేరళ లాంటి రాష్ట్రాల్లో ఇవాళ కౌలు రైతులకు కూడా అన్ని అన్ని బెనిఫిట్స్ ఇవాళ రైతాంగాన్ని కౌలు రైతులు కూడా ఇస్తున్నారు. అందుకని ప్రభుత్వం కూడా వరంగల్ డిక్లరేషన్లో కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కౌలు రైతులకు కూడా రైతు భరోసాకు సంబంధించి కానీ ఇతర అన్ని కూడా వర్తింపజేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. దాని ప్రకారం ఇవాళ కౌలు రైతులను గుర్తించి ఈ కౌలు రైతులకు కూడా రైతు భరోసాకు సంబంధించి కానీ, లేకపోతే ఇతరత్ర రైతు బీమా కానీ, ఈ పంటల బోనస్ కానీ సంబంధించి కూడా ఇవాళ సక్రమంగా వాళ్ళకు కూడా అందిస్తే ఇవాళ ఆ కౌలు రైతులకు కూడా న్యాయం చేసినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వం కొంత ఆలోచన చేస్తుంది. ఇది అందరం కూడా సమగ్రంగా ఆలోచన చేసి కౌలు రైతులకు కూడా న్యాయం జరిగేదానికోసం మనందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్. అన్వేష్ రెడ్డి గారు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధరణి సమస్యను పరిష్కరిస్తామని, ప్రత్యామ్నాయం చూపుతామని చెప్తారు. కానీ ఇంతవరకు ఆ సమస్య కొలిక్కి రాలేదు. మరి రైతుల గుర్తింపు, విధి విధానాల ఖరారు సవాళ్ళను ఎలా అధిగమిస్తారండి? కొంచెం బ్రీఫ్గా చెప్పండి.
అంటే ధరణి సమస్య అనేది చాలా పెద్ద సమస్య. ఇవాళ మేము అధికారం రాకముందు ధరణి ఖచ్చితంగా ఎత్తేస్తాం, ధరణికి సంబంధించినటువంటి సమస్యలు ఎవరైతే నిజమైన హక్కుదారులో వాళ్ళకందరికీ కూడా హక్కులు కల్పిస్తాం అనే మాట ఏదైతే చెప్పినా అది వాస్తవం. ఆ దిశగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ధరణి మీద రివ్యూ చేసి ఒక కమిటీ వేసి, ధరణికి సంబంధించినటువంటి కమిటీ వేసి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, ఏం చేస్తే సమస్య పరిష్కారం అవుతుంది, ఎక్కడ లోపభూయిష్టంగా ఉంది అనేటువంటి ఒక ఆలోచనతోటి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా ఇవాళ రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి రెండు లక్షల డెబ్బై ఐదు వేల అప్లికేషన్లు ఏదైతే పెండింగ్ ఉండేనో టీఎన్ థర్టీ త్రీ కావచ్చు, ఇంకా వేరే వేరే ఇతరత్ర ధరణి అప్లికేషన్ పెండింగ్ ఉంటే అవన్నిటి కూడా క్లియర్ చేయాలని చెప్పడం జరిగింది. మధ్యలో ఎలక్షన్ రావడము, అధికారులు బిజీ ఉండడం, మీతో కొంచెం ఆలస్యమైన మాట వాస్తవం. కానీ వల్ల ఏదైతే రెండు లక్షల డెబ్బై ఐదు అప్లికేషన్లు ఉన్నాయో డెబ్బై ఐదు వేలు అవన్నీ కూడా కింది స్థాయి వరకు కూడా క్షేత్రస్థాయిలో క్లియర్ చేయాలనేటువంటి ఆదేశాలు పోవడం జరిగింది. ఆ దిశగా ప్రభుత్వం క్లియర్ చేస్తూ ఉంది. కానీ మీరు అన్నట్లు ఇవాళ ధరణికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఈ నివేదిక కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత అతి త్వరలోనే దీనికి ఒక పులి స్టాప్ పెట్టబోతుంది ప్రభుత్వము. ఎట్టి పరిస్థితులలో నిజమైనటువంటి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా హక్కు పుస్తకాలు ఇచ్చి పట్టా పుస్తకాలు ఇవ్వడం అనేది కార్యక్రమం ప్రభుత్వం చేయబోతుంది. కాకపోతే కొంత ఏదైతే హైదరాబాద్ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, కొంత ఇబ్బంది ఏర్పడవచ్చు. కానీ గ్రామ స్థాయిలలో ఏదైతే ఉందో రూరల్లో ఖచ్చితంగా రైతులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ దిశగా ప్రభుత్వం చేస్తుంది.
ఓకే, చర్చలో పాల్గొన్న అన్వేష్ రెడ్డి గారు అలాగే హేమంతరావు గారు ధన్యవాదాలండి. ఇది నేటి pratidhwani. నమస్తే.